మనం ఈరోజు వెజిటేబుల్ పులావు ఎలా చేయాలో నేర్చుకుందాము. మన ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు చేసినప్పుడు మనం ఇమీడియట్గా తయారు చేసుకునే రెసిపీ అనమాట ఇది. మనం ఏమీ లేదు, కొంచెం క్యారెట్ ఉందనుకోండి, క్యారెట్ వేసేసుకొని ఇట్లా చేసుకున్నాం అనుకోండి, మనకు ఆ రోజు కూరగాయలు లేకున్నా సరే మనకు లంచ్ రెడీ అయిపోతుంది. డిన్నర్ అయినా లంచ్ అయినా ఏదైనా సరే ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. ఇది టేస్టీగా కూడా చాలా బాగుంటుంది. పిల్లలకు బాక్స్లోకి అయితే బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మధ్యాహ్నం వరకు కూడా చక్కగా ఉంటుంది అనమాట. ఇది ఏమీ చప్పగట్ల కాకుండా మనం ఎందుకంటే ఎక్కువ అల్లం ముక్కలు వేసి చేస్తాం దీంట్లో. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో మనం చూద్దాము.
ఈరోజు మనము వెజిటేబుల్ బిర్యానీ చేసుకుందాము. అప్పటికప్పుడు తొందరగా అయిపోతుంది కదా. మనకి ఏమన్నా కూరగాయలు లేవనుకోండి, మనం అప్పటికప్పుడు చేసుకోవడానికి ఇదనమాట. దీనికి కావాల్సినవి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, బఠానీ, పచ్చి బఠానీ, ఇది క్యారెట్, అల్లం ముక్కలు, కొద్దిగా కరివేపాకు, నిమ్మకాయ. దీనికి మసాలాలు మనం ఎక్కువ వేసుకోకూడదు. దీనికి కావాల్సినవి కొన్ని మిరియాలు, ఒక మూడే చూడండి, మూడు లవంగాలు, మార్వాడి మొగ్గ, కొద్దిగా సాజీరా, అనాస పువ్వు, చెక్క, అంతే, కొంచెమే తీసుకున్నాను. మనము కొంచెం జీడిపప్పు వేయించుకొని పక్కన పెట్టుకుందాం. కొంచెం రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నేను రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను. రెండు గ్లాసుల బాస్మతి రైస్ టెన్ మినిట్స్ కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇవి ఓన్లీ టెన్ మినిట్స్. ఇప్పుడు మనం ఈ మసాలాలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఇందులో వేసుకుందాం. జీడిపప్పు వేయించి తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇవి కూడా వేయించుకుందాం కొద్దిగా. ఇప్పుడు నేను చెప్పాను కదా, రెండు గ్లాసుల బాస్మతి రైస్, రైస్ కుక్కర్ గ్లాస్ ఉంటుంది కదా, కరెక్ట్ రెండు గ్లాసులకు చేస్తున్నాను అంతే. ఇలా వేగింది కదా, ఇప్పుడు అల్లం ముక్కలు వేసుకుందాం కొన్ని. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. అల్లం ముక్కలు ఎప్పుడైనా సరే అల్లము పచ్చిమిరపకాయ ముక్కలు మనం ఆయిల్లోనే వేసుకోవాలి. నేను ఇప్పుడు దీనికి ఒక two two tablespoons oil తీసుకున్నాను. తర్వాత కొంచెం నెయ్యి వేస్తాను, అందుకే కొంచెం నేను ఆయిల్ తక్కువ తీసుకున్నాను. ఓన్లీ టూ టేబుల్ స్పూన్స్ అంతే. ఒక గ్లాస్కు ఒక టేబుల్ స్పూను, కొంచెం నెయ్యి తర్వాత యాడ్ చేసుకుంటాం కాబట్టి సరిపోతుంది ఇది. దీంట్లోకి ఇంకా మనం కర్రీకి ఏం అక్కర్లేదు. నేను ఇంకో పచ్చిమిరపకాయలు అందుకే ఎక్కువ వేసేసాను. మసాలాతోని మొత్తం మనకు కారం వచ్చేస్తుంది అనమాట. మనం ఏంటంటే ఇంట్లో కూరగాయలు లేనప్పుడు మనకు ఏదన్నా అర్జెంట్ అనుకోండి, ఇట్లా టప్పున చేసేసుకోవచ్చు. మనం మధ్యాహ్నం కానీ నైట్ కానీ ఎప్పుడైనా సరే మనం అప్పటిదప్పుడు చేసుకొని పిల్లలకు వేడివేడిగా పెట్టామనుకోండి మంచిగా తింటారు. ఇందులో మనకు ఉంటే ఇంకా అన్ని వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర క్యారెట్, బఠానీ ఉంది. మీరు పొటాటో, బీర్నీసు ఏదైనా సరే వేసుకొని చేసుకుంటే కూడా ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. చూడండి, పచ్చిమిర్చి కూడా మంచిగా వేగిపోయింది మనకు. చూసారా ఎట్లా వేగిందో. ఇప్పుడు మనము ఉల్లిపాయలు వేసుకుందాము.
ఉల్లిపాయలు కూడా కొంచెం వేయించుకుందాము. అల్లం ముక్కలు మాత్రం ఎప్పుడైనా వేగాలి అనేసి అల్లం ముక్కలు నేను కొంచెం ఎక్కువ వేసాను. ఎప్పుడు మీరు ఇలా చేసినప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయొద్దు. చాలా మంది ఏంటంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తారు. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తే దాని టేస్ట్ అంతా మారిపోతుంది. మీరు ఓన్లీ అల్లం ముక్కలు వేయండి. అల్లం ముక్కలు వేస్తే దీని టేస్ట్ ఇంకా చెప్పొద్దు, అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇట్లా ఉల్లిపాయలు కొద్దిగా వేయించుకుందాం మనం. కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ వేస్తున్నాను దీంతో ఉప్పు. చూడండి, నేను బఠానీ కూడా వేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు క్యారెట్, క్యారెట్ కూడా, క్యారెట్ నేను కొద్దిగా ఎక్కువ వేస్తున్నాను. చూడండి, చక్కగా వేగిపోయింది మనకు ఉల్లిపాయ, క్యారెట్, బఠానీ అన్నీ వేగిపోయినాయి. చూడండి, ఇట్లా వేగాలి చక్కగా. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. మనం దీంతో రైసు కరెక్ట్గా రెండు గ్లాసులు తీసుకున్నాం కదా, మనం మూడు గ్లాసుల వాటర్ పోసుకుందాం. కరెక్ట్ మూడు గ్లాసులు. ఒకటి, మూడు. ఎందుకంటే అప్పుడే మనకు బిర్యానీ పొడి పొడిగా వస్తుంది చక్కగాను. ఎప్పుడైనా సరే మనం బియ్యం తీసుకున్నప్పుడు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కడిగి నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక తర్వాత ఈ గ్లాసు ఒక గ్లాసు వాటర్ తక్కువ తీసుకోవాలి. ఇప్పుడు నేను రెండు గ్లాసులు కదా, నాలుగు గ్లాసులు పోయాలి కదా, మూడు గ్లాసులే తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం అన్నీ వేసేసుకుందాం. ఇంకా ఇంకా నేను ఒక స్పూన్ ఉప్పు వేసాను కదా, ఇప్పుడు ఒక్క స్పూన్ వేస్తున్నాను అంతే, కొద్దిగా ఒక్క స్పూన్ తక్కువే. కొద్దిగా ఓల్ గరం మసాలా. ఇంకా నేను కర్రీ లేదు కదా, అందుకే ఓల్ గరం మసాలా తీసుకున్నాను. మనం కర్రీ ఏమన్నా ఉందనుకోండి అక్కర్లేదు. నేను ఎందుకు కొంచెం తీసుకున్నానంటే ఇది బిర్యానీ కదా కదా, వెజిటేబుల్ రైస్ కదా, రైస్ ఫ్లేవర్ తగలాలి కదా, అందుకని మసాలా తక్కువ తీసుకోవాలి ఎప్పుడైనా సరే, అందుకే తక్కువ తీసుకున్నాను నేను. ఇది బాగా మరగనిద్దాం ఇప్పుడు మనం. ఒక్క స్పూన్ నెయ్యి, మనం నిన్న నెయ్యి చేసాం కదా, చూడండి ఎలా ఉంది. నిన్ననే కదా మనము మొత్తం వెన్నతోని అంతా కలిపి నెయ్యి చేసాం చూసారా, అది అదే నెయ్యి ఇప్పుడు నేను వేస్తున్నాను. ఇందులో ఒక స్పూన్ వేసుకున్నా, దీంతో ఓన్లీ వన్ స్పూన్. నెయ్యి ఎప్పుడు ఎక్కువ వేసుకోకూడదు. నెయ్యి ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే చప్పదనం వచ్చేస్తుంది. అందుకని కొంచెం సరిపడే వేసుకోవాలి, అదాఫ్ ఇదాఫ్ వేయాలి. మనం ఉన్నది కదా నెయ్యి వేసామనుకోండి చప్పదనం వచ్చేస్తుంది. చూసారా, ఇప్పుడు ఇది మనం ఒక్క పొంగు రానిద్దాం దీన్ని. ఇది ఇప్పుడు మనకు మరిగిపోతూ ఉంది. చూడండి ఎట్లా మరుగుతూ ఉందో. దీన్ని కొంచెం సేపు మరగనిద్దాము. మరిగితే ఏమవుతుందంటే అంతా వాటర్లోకి దిగుతుంది దాని ఫ్లేవర్ అంతా. అప్పుడు మనకు బిర్యానీ టేస్ట్గా వస్తుంది. ఎప్పుడు మనం వాటర్ వేడిగానే బియ్యం వేసేయొద్దు, కొంచెం ఈ వాటర్లోకి దిగితేనే అప్పుడు మనకు బిర్యానీ టేస్ట్ వస్తుంది. చూడండి చక్కగా మరిగింది కదా. ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. చూడండి మనకు ఫిఫ్టీన్ మినిట్స్ నానిన రైసు చక్కగా.
చూడండి, ఇప్పుడు మనం దీన్ని చక్కగా కలుపుకుందాము. ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ ముక్క ఉంది కదా, ఆ నిమ్మకాయ కూడా మనం ఇప్పుడు పిండుకుందాం. నిమ్మకాయ పిండుకుంటే ఏంటంటే టేస్ట్ కూడా బాగుంటుంది. గింజలు తీసేసాను నేను. గింజలు తీసేసి మనం ఒక చెక్క నిమ్మకాయని పిండుకుందాం చక్కగా. చూడండి ఎంత మంచి కలర్ వస్తుందో. ఎందుకు వస్తుందంటే క్యారెట్లో ఉన్న కలర్ అంతా బయటకు వచ్చింది. చూడండి ఎట్లా వచ్చిందో, ఎల్లో షేడ్ కనబడుతుంది అది. ఇప్పుడు మనం దీన్ని ఒక్క గుబురు రాగానే ఒక్క గుబురు రానిద్దాం మూత పెట్టేసి. కరెక్ట్ మనం దీన్ని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉంచుకుందాం. కొద్దిగా రైస్ కదా, అందుకే మనం ఓన్లీ టూ మినిట్స్ ఉంచుదాం దీన్ని. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది మనకు టూ మినిట్స్ అయిపోయింది. చూసారా ఎట్లా వచ్చిందో చక్కగా. చూడండి ఎట్లా మనకు టూ మినిట్స్ అయింది కదా. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని మనము సిమ్లో పెట్టేసుకుందాం స్టవ్. చూడండి కొద్దిగా వాటర్ ఉంది ఇంకా. ఇది మనం సిమ్లో పెట్టేస్తే కనుక చక్కగా గుంజుకుంటుంది. ఇప్పుడు మనము జీడిపప్పు కూడా వేసేద్దాము. జీడిపప్పు ఎప్పుడు వాటర్లో వేయకూడదు. వాటర్లో వేస్తే ఏంటంటే ఉడికేసి మెత్తగా అవుతాయి. ఇప్పుడు మనం ఇట్లా ఉన్నప్పుడు వేసామనుకోండి, జీడిపప్పు చక్కగా గట్టిగా ఉంటుంది, కరకరలా అన్నట్టుగా ఇట్లా మెత్తగా ఉండదు, ఉడికిపోయి నీళ్లు పట్టదు. ఇప్పుడు ఏంటంటే వాటర్ లేవు కదా ఇందులో ఎక్కువగా, అట్లానే ఉంటుంది జీడిపప్పు. చూడండి ఎంత కలర్గా ఉందో. దీన్ని ఇప్పుడు మనము ఒక్క ఫైవ్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఉంచుకుందాం. దీన్ని నేను ఇప్పుడు ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఇలానే లో ఫ్లేమ్లో ఉడికిస్తాను. మనకు ఫైవ్ మినిట్స్ అయింది కదా, బిర్యానీ చూడండి ఎట్లా రెడీ అయిపోయిందో. చక్కగా బిర్యానీ రెడీ అయిపోయింది. మనం ఒక్కసారి కలుపుకుందాం. చూడండి ఎలా వస్తుందో పొడి పొడిగా. మనం వాటర్ పోసుకుంటే అదే వచ్చేస్తుంది అనమాట. మనం కరెక్ట్ త్రీ గ్లాస్ వాటర్ పోసాం కదా టూ గ్లాస్కు. చూడండి ఎట్లా చూసారా, మొత్తం వాటర్ కూడా గుంజుకొని పోయింది. మొత్తం మనకు బిర్యానీ అంతా రెడీ అయిపోయింది. ఒక్కసారి ఇలా కలుపుకొని చూడండి మనకు చక్కగా అయిపోయింది కదా. ఇంకా ఇంకా మనం దీన్ని ఒక్క వన్ మినిట్ మూత పెట్టి వదిలేద్దాం. వదిలేస్తే మనకు గుంజుకుంటుంది, వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోతుంది. వన్ మినిట్, ఓన్లీ వన్ మినిటే మనం దీన్ని మూత పెట్టి వండుకుందాం. తర్వాత ఇది మనకు బిర్యానీ రెడీ అయిపోతుంది. చూడండి వేడి వేడి బిర్యానీ మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎంత చక్కగా రెడీ అయిందో చూడండి, బిర్యానీ చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము బాక్సుల్లో పెట్టినా దేంట్లో పెట్టినా టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే మనం అల్లం ముక్కలు ఎక్కువ వేసాం కాబట్టి, పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం ఉంటుంది. మనం దీనికి కూరతో పని లేదనమాట, ఇంకా ఇలానే తినేయచ్చు. ఎప్పుడైనా సరే మనకి ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇట్లా చేసుకోవాలి. కూరగాయలు ఏం లేవనుకోండి అప్పుడు ఎత్తుకోకుండా ఎవరైనా వస్తున్నారన్నా, సడన్గా గెస్ట్లు వస్తున్నారన్నా కానీ టక్కున చేసేయాలి. ఏం లేదనుకున్నప్పుడు మనకి ఎమర్జెన్సీగా అయిపోయే వంట ఇది. చక్కగా అయిపోయింది బిర్యానీ. చూడండి గుమ్మగుమ్మలాడే బిర్యానీ రెడీ.
వేడి వేడి వెజిటేబుల్ పులావ్ రైస్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉందో, కలర్ కూడా చూడండి ఎంత చక్కగా కలర్ వచ్చిందో. ఇప్పుడు కీరాను, క్యారెట్, పెరుగు దీంతో మనం తిందాం. టేస్టీ టేస్టీ పులావ్ మనకు రెడీ అయిపోయింది. లోకాం సమస్తాం సుఖినో భవంతు.